ఒక మేకలమందలో బుజ్జి మేకపిల్లొకటి ఉండేది వయసులో చిన్నదైనా తెలివితేటల్లో పెద్దవాళ్లకు ఏమాత్రం తీసిపోయేది కాదు ఒకరోజు యజమాని మేకలను కొండ దిగువకి మేతకోసం తోలుకెళ్లాడు ఆ కొండపైన ఒక పెద్ద అడవి ఉంది మేకపిల్ల అటు ఇటూ గెంతుతూ మంద నుండి దూరంగా అడవి వైపు వెళ్ళిపోయింది తన తప్పు తెలుసుకుని వెనుకకు తిరిగి రాబోతుంటే పులి ఎదురుపడింది పులిని చూడగానే మేకపిల్ల మొదట గజగజ వణికిపోయింది ఎలాగోలా గుండె చిక్కబట్టుకుని ధైర్యంగా పులి ముందు నిలబడింది పులి మీద దూకడానికి సిద్ధం కాగానే పులిరాజా ఒక్క నిమిషం ఆగండి మీకు నేను మూడు నిజాలు చెప్తాను అవి నిజమని మీరు ఒప్పుకుంటే నన్ను తినకుండా వదిలేయాలి అంది మేకపిల్ల డొట్ మేకపిల్ల మాటలు ఆసక్తిగా అనిపించడంతో సరే చెప్పు అంది పులి కుతూహలంగా డొట్ నువ్వు మిగతా పులులతో ఈరోజు నాకో మేకపిల్ల ఎదురుపడింది అయినా చంపకుండా వదిలేశాను అని చెబితే అవి నమ్మవు నిజమేనా నిజమే అని తలుపింది పూలి అలాగే నేను మా మేకలతో నన్ను ఒక పులి తినకుండా వదిలేసింది అని చెబితే అవి కూడా నమ్మవు నిజమేనా అంది మేకపిల్ల అవునని తలుపింది ఇక మూడో నిజం చాలాసేపటి నుండి నేను నీ ముందు నిలబడి ఉన్నాను నువ్వు నన్ను చంపకుండా నిలబడి మాట్లాడుతున్నావు నువ్వు ఇంతకు ముందే తిన్నావు కాబట్టి నీకు ఆకలి లేదు నిజమే కదూ అంది మేకపిల్ల అంత చిన్న పిల్ల తన ముందు నిలబడి అంత ధైర్యంగా మాట్లాడటం చూసి పులికి ముచ్చటేసింది దొట్ నిజమే నువ్వు చాలా తెలివైన దానివి నిన్ను వదిలేస్తున్నాను పోంధీ డొట్ హమ్మయ్య ఇంకెప్పుడు అమ్మని వదిలి వచ్చేకూడదు అనుకుంటూ అక్కడి నుండి పారిపోయింది మేకపిల్లా